West బెంగాల్లో బీజేపీ అనుకున్న సీట్లు సాధించలేకపోయింది. తృణమూల్ కాంగ్రెస్ పార్టీ ఊహించని రీతిలో స్థానాలు సంపాదించింది. ఇందులో భాగంగా అక్కడి నుంచి ఇక అడ్డు అదుపు లేకుండా రెచ్చిపోతూ ఉన్నారు తృణమూల్ కాంగ్రెస్ పార్టీ గూండాలనే వ్యవహరించాలి. ఎందుకంటే సందేశ్ ఖలీలో వాళ్ళు వ్యవహరించినటువంటి ఘట్టాలు ఇంకా కళ్ళ ముందు కదలాడుతూనే ఉన్నాయి. అలాగే మమతా బెనర్జీ చేసిన స్పీచ్లు ఇప్పటికీ వినబడుతూనే ఉన్నాయి. ఆవిడ ఎన్ని విధాలుగా జనాలను చీల్చి ఓట్లు దండారు అనేది మనకు తెలుసు. ఇప్పటికీ చొరబాటుదారులకు రెడ్ కార్పెట్ పరిచి మరీ ఆహ్వానం పలుకుతున్నారు ఆవిడ. ఓటు కార్డులు ఇచ్చి ఓటు బ్యాంకును పెంచుకుంటున్నారు ఆవిడ. చొరబాటుదారులు అంటే పక్క దేశాల నుంచి వచ్చేటటువంటి రోహింగ్యాలు. మరోవైపు అభిషేక్ బెనర్జీ, మమతా బెనర్జీ మేనల్లుడు అభిషేక్ బెనర్జీ, తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ, ఆయన కొన్ని కామెంట్స్ చేశారు. అవేంటో చూద్దాం. అసలు మొత్తంగా మమతా బెనర్జీ పనిచేస్తున్నదే ఈ అభిషేక్ బెనర్జీ కోసం. ఎన్నో దాన్ని ఏమంటారంటే, ఒకవేళ అక్కడ బీజేపీ అధికారంలోకి వస్తే అక్కడ దర్యాప్తులు కనుక చేస్తే ఓవరాల్గా కొన్ని కోట్ల వేల కోట్ల రూపాయల స్కామ్లు బయటకు వస్తాయి. సార్ ఆయన ఏమన్నారో చూద్దాం. బీజేపీ అహంకారానికి లోక్సభ ఎన్నికల్లో ప్రజలు చెక్ పెట్టారని తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ అభిషేక్ బెనర్జీ అన్నారు. తను ఎంపీగా గెలిచిన డైమండ్ హార్బర్ నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన ఓ సమావేశంలో ఆయన ప్రసంగించారు. కాషాయ పార్టీ కేంద్ర ఏజెన్సీలను దుర్వినియోగం చేసింది, న్యాయ వ్యవస్థను సైతం భ్రష్టు పట్టించింది, అధికారాన్ని అంటిపెట్టుకుని ఉండటానికి ఎన్నికల కమిషన్ను కూడా తారుమారు చేశారు అని ఆరోపించారు. తాజా సార్వత్రిక ఎన్నికలు చరిత్రలో నిలిచిపోతాయన్నారు. బీజేపీ అహంకారం మట్టిలో కొట్టుకుపోయిందని చెప్పారు. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ వరుసగా మూడోసారి అధికారంలోకి వచ్చినప్పటికీ సొంతంగా మెజారిటీ సాధించడంలో విఫలమైందని ఆరోపించారు. ప్రజల హక్కులను బీజేపీ కాలరాస్తుందని మండిపడ్డారు. అధికారం కోసం దేనికైనా తెగించేందుకు సిద్ధమైందని, కానీ ప్రజలు వారిని నియంత్రించారని తెలిపారు. తనకు భారీ విజయాన్ని కట్టబెట్టిన డైమండ్ హార్బర్ ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. ఇందులో ఉన్నటువంటి ఒక పాయింట్ ఏంటి అంటే, మూడోసారి అధికారంలోకి వచ్చినప్పటికీ సొంతంగా మెజారిటీ సాధించడంలో విఫలమైంది. అసలు ఇప్పటిదాకా పూర్తి మెజారిటీతో ఎక్కువసార్లు అధికారంలోకి వచ్చింది పూర్తి మెజారిటీతో రెండు పార్టీలు అంటూ ఈ దేశంలో ఏర్పడ్డాక భారతీయ జనతా పార్టీ గడిచిన రెండు పర్యాయాలు కూడా పూర్తి మెజారిటీతో వచ్చింది. ఈసారి కేవలం 30 సీట్లు తగ్గింది. వీళ్ళకి ఓటమిలో గుణపాఠాలు నేర్చుకోవడం రాదు, పక్కవాడి గెలుపును స్వాగతించడము రాదు, హుందాతనంతో కూడుకున్న రాజకీయాలు చేయటము రాదు. ఏడవటం, ఏడిపించటం, ఏడవటం, ఏడిపించటం, ఇది తప్ప ఇంకేమీ లేదు. సో మొత్తంగా ఈ రకమైనటువంటి అల్ప సంతోషాన్ని ఇంకా అనుభవిస్తూ ఉన్నారు వీళ్ళు. నెక్స్ట్ న్యూస్లోకి వెళ్దాం.